గోరింటాకు సీరియల్లో కలిసి నటించిన నిఖిల్ KavyaShree తర్వాత ఒకరిని ఒకరు ఇష్టపడి ప్రేమలో పడిన సంగతి తెలిసిందే. దాదాపు 5 ఏళ్ల పాటు వీళ్ళ రిలేషన్ సాఫీగా సాగింది. బుల్లితెరపై ఛాన్సెస్ తో సంబంధం లేకుండా ఏ షోకి వెళ్ళినా వీళ్ళ జంటే కనిపించేది. అలానే ఇద్దరూ కలిసి నీతోనే డాన్స్ సహా పలు టీవీ షోల్లో సందడి చేశారు. అయితే ఊహించని విధంగా వీరిద్దరూ బ్రేకప్ చెప్పుకోవడం ఫ్యాన్స్ ని అవాక్కయ్యేలా చేసింది. ఆ తర్వాత అదే బాధతో నిఖిల్ బిగ్ బాస్ సీజన్ 8 లో అడుగుపెట్టి టైటిల్ విన్నర్ కూడా అయ్యాడు. కావ్యతో తన ప్రేమ బ్రేకప్ గురించి కూడా హౌస్ లో చెప్పుకుని బాధపడ్డాడు నిఖిల్. అయితే నిఖిల్ బయటకు వచ్చిన తర్వాత వీరిద్దరూ మళ్ళీ కలుస్తారని అంతా అనుకున్నారు. కానీ కావ్య మాత్రం నిఖిల్ తో మళ్ళీ రిలేషన్షిప్ కి నో చెప్పేసింది. ఇక కావ్య నో చెప్పడంతో నిఖిల్ కూడా నెమ్మదిగా తన కెరియర్ పై ఫోకస్ పెట్టాడు. కానీ ఇప్పటికీ వీరిద్దరూ కలవాలని నిఖిల్ కావ్య ఫ్యాన్స్ కోరుకుంటూనే ఉన్నారు.
అయితే తాజాగా కావ్య చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
ఆదివారం విత్ స్టార్ మా పరివారంలో శ్రీముఖి ఇక్కడ ఉన్న వారిలో ఉండాలనుకుంటే నువ్వు ఎవరిలా ఉంటావని కావ్యాని అడిగింది. నేను ఇమ్ములా ఉండాలనుకుంటున్నాను అని చెప్పింది కావ్య. ఎందుకు అని అవినాష్ అడిగితే తను చాలా డీసెంట్ గా ఉంటాడు అంటూ చెప్పుకు వచ్చింది కావ్య. ఈ విషయం మనకు తెలిసిందే. రీసెంట్ గా కావ్య ఇమ్ముపై చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఆదివారం విత్ స్టార్ మా పరివారంలో ఒక్కొక్క మహాలక్ష్మి వచ్చి తన కోరికను కోరుకోవాలంటూ చెప్పింది శ్రీముఖి. అప్పుడు కావ్య వచ్చి నేను ఆదివారానికి ఎప్పుడు వచ్చినా వీళ్ళిద్దరు కోలా ఎక్కువయ్యింది, నేను నెక్స్ట్ టైం ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఇమాన్యుల్ ఉండాలి అని కోరుకుంటున్నా అంటూ బిందులో బాలేసింది కావ్య. దీనికి శ్రీముఖి నాకు కొత్త పాలేరు వస్తున్నారంటూ హ్యాపీగా ఫీల్ అయ్యింది. కానీ ఫ్యాన్స్ మాత్రం కావ్య నిఖిల్ ఎప్పుడు కలిసి ఉండాలని మాత్రం కోరుకుంటున్నారు.